Welcome to A K one T V News.
వాసంతి మృతికి కారణమైన మానవ మృగాలను వెంటనే శిక్షించాలి. రాయలసీమ విద్యార్థి సంఘాలు ప్రధాన రహదారుల రాస్తారోకో. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా గోనెగండ్ల మండలంలో వాసంతి మృతికి కారణమైన మానవ మృగాలను వెంటనే శిక్షించాలని రాయలసీమ విద్యార్థి ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పోతులపాడు నాగరాజు, రాయలసీమ విద్యార్థి సంఘం నాయకులు పాండు, మండల అధ్యక్షులు పూర్ణ దినకర్, షాదీక్, రవి, గజేంద్ర డిమాండ్ చేశారు. సోమవారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక హైస్కూల్ నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రధాన రహదారులపై ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎనిమిది సంవత్సరాల వాసంతిని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆ చిన్నారి మృతదేహం ఇంతవరకు ఆచూకీ లభించకపోవడం చాలా బాధకరమని, వాసంతి కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
వాసంతి మృతికి కారణమైన వెంటనే, వాసంతి మృతికి కారణమైన వెంటనే న్యాయం చేయాలి. బాధిత కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. బాధిత కుటుంబానికి. We want justice. We want justice. చిన్న పిల్లలపై దాడులా? చిన్న పిల్లలపై దాడులా? చిన్న పిల్లలపై దాడులా? We want justice. We want justice. We want
ఫోటో అన్ని తీసి.